మన జీవితం మొత్తం ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో ఒక చిన్న అజాగ్రత్త మన మనసు పెద్ద ప్రమాదంలోకి నెట్టగలదు. అలాగే ఒక చిన్న జాగ్రత్త మన జీవితాన్ని రక్షించగలదు. ఈరోజు మనం మాట్లాడబోయే అంశం జాగ్రత్త. జాగ్రత్త అంటే భయం కాదు. జాగ్రత్త అంటే వెనక్కి తగ్గటం కాదు. జాగ్రత్త అంటే ముందే ఆలోచించటం, పరిస్థితిని అర్థం చేసుకోవటం, మనకు మన చుట్టూ ఉన్నవారికి హాని కలగకుండా చూసుకోవటం. జాగ్రత్త లేకపోతే జరిగే నష్టం క్షణాల్లో జరుగుతుంది, కానీ దాని ఫలితాలు సంవత్సరాల పాటు ఉంటాయి. అందుకే పెద్దవాళ్ళు ఎప్పుడూ చెబుతారు, జాగ్రత్తగా ఉండు అని. ఈ మాట చిన్నదిగా ఉన్న దీని లోతు చాలా పెద్దది. మనం జాగ్రత్తగా అంటే ఏమిటి? ఎందుకు అవసరం? జాగ్రత్త లేకపోతే ఏమవుతుంది? జీవితంలోని వివిధ రంగాల్లో జాగ్రత్త ఎలా ఉండాలి మరియు జాగ్రత్తను అలవాటుగా ఎలా మార్చుకోవాలి అనే విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం. జాగ్రత్త అంటే ఏమిటి? జాగ్రత్త అంటే ముందే చూసుకోవటం. జాగ్రత్త అంటే ప్రమాదం వస్తుందని తెలిసి పారిపోవటం కాదు, ప్రమాదం రాకుండా చూసుకోవటం. మన మాటలు, మన పనులు, మన నిర్ణయాలు ఇవన్నీ జాగ్రత్తతో ఉంటే జీవితం సాఫీగా సాగుతుంది. జాగ్రత్త అనేది భయానికి సంబంధించింది కాదు, బాధ్యతకు సంబంధించింది. భయపడే మనిషి ఏ పని చేయడు, కానీ జాగ్రత్తగా ఉండే మనిషి అన్ని పనులు చేస్తాడు, ఆలోచించి చేస్తాడు. ఉదాహరణకు, రోడ్డుపై నడుస్తున్నప్పుడు జాగ్రత్తగా నడవటం అంటే రోడ్డుకి దిగకుండా ఉండటమే ఉండటం. దీన్ని మరో మాటలో చెప్పాలంటే, రోడ్డుపై నడుస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండ నడవటం అంటే రోడ్డుకి కిందకి దిగకుండా ఇంట్లోనే ఉండటం కాదు. రోడ్డుపై నడుస్తూనే వాహనాలు చూసుకుంటూ, సిగ్నల్ పాటిస్తూ నడవటమే జాగ్రత్త. జాగ్రత్త అంటే మనకు మనమే ఇచ్చే రక్షణ. మళ్ళీ చెప్పాలంటే, జాగ్రత్త అంటే మనకు మనము ఇచ్చుకునే రక్షణ. జాగ్రత్త లేకపోతే ఏమవుతుంది? జాగ్రత్త లేకపోతే జరిగే నష్టాలు మన చుట్టూ రోజు చూస్తూనే ఉన్నాం. ఒక చిన్న అజాగ్రత్త, మొబైల్ చూస్తూ రోడ్డు దాటటం, హెల్మెట్ లేకుండా బైక్ నడపటం, కోపంలో మాటలు మాట్లాడటం ఇవన్నీ పెద్ద సమస్యలకు దారితీస్తాయి. ప్రమాదాలు అనుకోకుండా జరగవు, అవి ముందే వచ్చే సంకేతాలు ఇస్తాయి.
ఇంకా చెప్పాలంటే జాగ్రత్త అంటే మనకు మనమే రక్షణ కవచాన్ని ఏర్పరచుకోవటం. జాగ్రత్తని జాగ్రత్తగా చూసుకోవటం అనేది మన ఆలోచనలోనే ఉంటుంది.